తొండము నేకదంతము దోరపు బొజ్జయు వామహస్తమున్ మెండుగ మ్రోయు గజ్జలను మెల్లని చూపుల మందహాసమున్ కొండొక గుజ్జు రూపమున కోరిన విద్యలకెల్ల నొజ్జయై యుండెడి పార్వతీ తనయ యోయి గణాధిప నీకు మ్రొక్కెదన్. తొలత నవిఘ్నమస్తనుచు ధూర్జటి నందన నీకు మ్రొక్కెదన్. ఫలితము సేయవయ్యా నిను ప్రార్థన చేసెదనేకదంతనా. వలుపలి చేత గండమున వాక్కున నెప్పుడు బాయకుండుమీ తలుపున నిన్ను వేడెదన్ దైవ గణాధిప లోకనాయక. తలచితినే గణనాథుని తలచితినే విఘ్నపతిని దలచిన పనిగా తలచితినే హేరంబుని తలచితినా విఘ్నములను తొలగించుటకున్. అటుకులు కొబ్బరి పలుకులు చిటి బెల్లము నానప్రాలు చెరుకు రసంబున్ నిటలాక్షు నగ్రసుతునకు బటుతరముగ విందు సేతు ప్రార్థింపమదిన్.